వలసవాద బ్రిటిష్ విధానాలకు కేంద్ర ప్రభుత్వం స్వస్తి చెబుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే క్రిమినల్ చట్టాలను మార్పు చేశారు. 2 రోజుల క్రిందట అండమాన్ రాజధాని పోర్ట్ బ్లెయిర్ పేరును శ్రీ విజయపురంగా మార్చారు. ఇలా వలసవాదుల కాలంలో ఉన్న పద్ధతులు, విధానాలు, పేర్లను మార్పు చేస్తున్నారు. ఈ పరంపరలో ఇప్పుడు ఏపీ సర్కార్ కూడా కీలక నిర్ణయం తీసుకుంది. దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఉన్న ఒక కీలక అంశానికి సరికొత్త మార్పుల దిశగా అడుగులు వేసింది. అవే నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే సబ్ రిజిస్టర్ కార్యాలయాలు, భూముల లావాదేవీలు, వివాహ రిజిస్ట్రేషన్ వంటి కీలక కార్యకలాపాలతో రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం సబ్ రిజిస్టర్ కార్యాలయాలు రద్దీగా ఉంటాయి. ఇవి రాష్ట్ర ప్రభుత్వాలకు కీలక ఆదాయ వనరు అన్న విషయం తెలిసిందే. అయితే ఇక్కడ 75 ఏళ్లుగా అప్పట్లో బ్రిటిష్ హయాంలో ఎలాంటి పద్ధతులున్నాయో వాటినే అమలు చేస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ ఎత్తైన పీఠంపై కూర్చుని ఉంటాడు. దాదాపు 5 అడుగుల పోడియం ప్రత్యేకంగా ఉంటుంది. మిగిలిన వారంతా ఆయనకు దిగువన కూర్చొని పనులు చేస్తారు. అంతేకాదు, సబ్ రిజిస్ట్రార్ కూర్చునే పోడియం చుట్టూ రెడ్ కార్పెట్ వేసి ప్రత్యేకంగా ఉంటుంది. ఆయన దగ్గరకు వెళ్లి ఎవరూ మాట్లాడాలన్నా నిలబడే ఉండాలి. ఇది బ్రిటిష్ వారి కాలంలో చేసిన ఏర్పాటు. అయితే ఇప్పుడు ఈ విధానాన్ని మార్పు చేయాలని chandrababu ప్రభుత్వం నిర్ణయించింది. ఆ వెంటనే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఇక నుంచి మిగిలిన ఉద్యోగుల మాదిరిగానే సబ్ రిజిస్ట్రార్కి కూడా కుర్చీ వేయాలని నిర్దేశించారు. అంతేకాదు, సబ్ రిజిస్ట్రార్ను ప్రత్యేకంగా సంబోధించాల్సిన అవసరం లేదని, సాధారణ ఉద్యోగిగానే పరిగణించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంతేకాదు, పోడియం, దానిపై రెడ్ కార్పెట్ వంటి వాటిని తక్షణమే తొలగించాలని ఆదేశించారు. రిజిస్ట్రేషన్ల కోసం వచ్చే వారికి ఆఫీస్ ఖర్చుతో తాగునీరు, టీ, కాఫీ సదుపాయాలు కల్పించాలని, వారు కూర్చునేందుకు ప్రత్యేకంగా కుషన్ సీట్లు ఉన్న కుర్చీలు వేయాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సబ్ రిజిస్ట్రార్ ఎక్కువ, ప్రజలు తక్కువ అనే భావన కనిపించడానికి వీల్లేదని ఉత్తర్వులో స్పష్టం చేయడం గమనార్హం. వలసవాద బ్రిటిష్ విధానాలకు కేంద్ర ప్రభుత్వం స్వస్తి చెబుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే క్రిమినల్ చట్టాలను మార్పు చేశారు. 2 రోజుల క్రిందట అండమాన్ రాజధాని పోర్ట్ బ్లెయిర్ పేరును శ్రీ విజయపురంగా మార్చారు. ఇలా వలసవాదుల కాలంలో ఉన్న పద్ధతులు, విధానాలు, పేర్లను మార్పు చేస్తున్నారు. ఈ పరంపరలో ఇప్పుడు ఏపీ సర్కార్ కూడా కీలక నిర్ణయం తీసుకుంది. దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఉన్న ఒక కీలక అంశానికి సరికొత్త మార్పుల దిశగా అడుగులు వేసింది. అవే నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే సబ్ రిజిస్టర్ కార్యాలయాలు, భూముల లావాదేవీలు, వివాహ రిజిస్ట్రేషన్ వంటి కీలక కార్యకలాపాలతో రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం సబ్ రిజిస్టర్ కార్యాలయాలు రద్దీగా ఉంటాయి. ఇవి రాష్ట్ర ప్రభుత్వాలకు కీలక ఆదాయ వనరు అన్న విషయం తెలిసిందే. అయితే ఇక్కడ 75 ఏళ్లుగా అప్పట్లో బ్రిటిష్ హయాంలో ఎలాంటి పద్ధతులున్నాయో వాటినే అమలు చేస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ ఎత్తైన పీఠంపై కూర్చుని ఉంటాడు. దాదాపు 5 అడుగుల పోడియం ప్రత్యేకంగా ఉంటుంది.
మిగిలిన వారంతా ఆయనకు దిగువన కూర్చొని పనులు చేస్తారు. అంతేకాదు, సబ్ రిజిస్ట్రార్ కూర్చునే పోడియం చుట్టూ రెడ్ కార్పెట్ వేసి ప్రత్యేకంగా ఉంటుంది. ఆయన దగ్గరకు వెళ్లి ఎవరూ మాట్లాడాలన్నా నిలబడే ఉండాలి. ఇది బ్రిటిష్ వారి కాలంలో చేసిన ఏర్పాటు. అయితే ఇప్పుడు ఈ విధానాన్ని మార్పు చేయాలని chandrababu ప్రభుత్వం నిర్ణయించింది. ఆ వెంటనే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఇక నుంచి మిగిలిన ఉద్యోగుల మాదిరిగానే సబ్ రిజిస్ట్రార్కి కూడా కుర్చీ వేయాలని నిర్దేశించారు. అంతేకాదు, సబ్ రిజిస్ట్రార్ను ప్రత్యేకంగా సంబోధించాల్సిన అవసరం లేదని, సాధారణ ఉద్యోగిగానే పరిగణించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంతేకాదు, పోడియం, దానిపై రెడ్ కార్పెట్ వంటి వాటిని తక్షణమే తొలగించాలని ఆదేశించారు. రిజిస్ట్రేషన్ల కోసం వచ్చే వారికి ఆఫీస్ ఖర్చుతో తాగునీరు, టీ, కాఫీ సదుపాయాలు కల్పించాలని, వారు కూర్చునేందుకు ప్రత్యేకంగా కుషన్ సీట్లు ఉన్న కుర్చీలు వేయాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సబ్ రిజిస్ట్రార్ ఎక్కువ, ప్రజలు తక్కువ అనే భావన కనిపించడానికి వీల్లేదని ఉత్తర్వులో స్పష్టం చేయడం గమనార్హం.